చక్కర్ మే టక్కర్. గాజులమ్మో గాజులు, గాజులమ్మా గాజులు, రట్టేలి గాజులు, గాజులు, రత్నాల గాజులు.
అమ్మా రాకుమారి.
మల్లిక, వెళ్ళి ఆ గాజుల శెట్టిని వెంట పెట్టుకురా.
చిత్తం రాకుమారి.
అబ్బో పెద్ద బాగుంది దీంట్లో మా ఊళ్ళో వాళ్ళంతా ఉండొచ్చునా?
ఇదిగో రా రా.
ఇది అసలు సిసలైన రాకుమారి బంగారు చెయ్యి. ఆహా, మెత్తగా ఉంది, కొత్తగా ఉంది, మెత్తగా ఉంది.
ఏమయ్యా గాజుల శెట్టి, ఏంటి మా రాకుమారి గారిని తినేసేలా చూస్తున్నావు?
ఏ శెట్టి? అది అది చూస్తున్నా.
ఆది చూసేది ముఖాన కాదు చేతిని.
అదే ఈ అందమైన ముఖానికి ఏ గాజులు బాగుంటాయని చూస్తున్నానే బామామని.
చూసింది చాలు గాని ముందు గాజులు
వేయడానికే వచ్చానే తరుణీమణి. అంత తొందరపడితే ఎట్టాగే? ముందు నా మలారం విప్పాలా, ఆ తరువాత నా సరుకు బయటికి తీయాలా, నా సరుకు ఈ రాకుమారికి నచ్చాలా, అప్పుడే నేను వెయ్యాలా గాజుల.
నువ్వేం మలారం విప్పక్కలేదు గాని రాకుమారి మీ చేతికి గాజులు బాగుంటాయి. ఏమయ్యా శెట్టి,
కాసేపు ఆగవే చిట్టి,
రాకుమారి చేతిని ఇంకా ఎంతసేపు అలా ఒత్తుతావయ్యా?
మెత్తబడేదాకా. గట్టిగా ఉంటే గాజులెక్కించడం చాలా కష్టం. ఒకవేళ బలవంతాన్ని ఎక్కించాననుకో ఫట్టును వెళ్ళిపోద్ది. అందుకే ఈ తంటాలు.
శెట్టి, నీకేమైనా మర్చిపోయిందా?
నిజంగానే పోయిన మతి నీ బంగారు చెయ్యి నా చెంప తగలగానే నాకెంతో హాయ్. అబ్బా, ఏం దెబ్బ నీ దెబ్బ! 7 సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న ఈ దవడ నొప్పి ఒక్క దెబ్బకు తేలిపోయింది. నీ హస్తమే హస్తం, అమృత హస్తం రాకుమారి. అలాగే ఈ దవడ మీద లాగి ఒకటి ఇచ్చారనుకోండి, నా జన్మ తరించిపోతుంది.
పోతుంది పోతుంది. మా సేనాధిపతికి చెబితే నీ తల ఎగిరిపోతుంది.
రాకుమారి, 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 మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ చేతులు పట్టుకుంటాను, మీరు ఏం పట్టుకోమన్నా పట్టుకుంటాను.
అప్పప్ప మల్లిక, ఈ బుర్రలేని గాజు శెట్టి నీకెక్కడ దొరికాడే?
ఏ చక్కెర టక్కర్, నీకోసం వచ్చాను.
మల్లిక, ఈ గాజుల సెట్టిని కఠినంగా శిక్షించాలి. నోర్మోయ్! ఆ కొరడా నా చేతికిచ్చి నువ్వు తలుపులేసుకుని బయటికెళ్ళు.
ఇదిగోమ్మా.
ఈ వేషం కట్టిపెట్టి ప్రతాప్లా నా ముందుకురా.
ఆంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే సూర్యమిత్రం భజేహం భజే శ్రీ ఆంజనేయ. నీ తోక పొడవైన తోక, నీ తోక బలమైన తోక, తోకతో కొడితేను చిట్లేను.
పంక పంక, ఆహా నా పంక,
ఏమిరా కొంక,
సూరవా నా వంక.
సిగ్గులేదు?
జమాజం, అది మగాడుకుండకూడదు. రా ప్రేమించుకుందాం.
నేను నిన్ను ప్రేమించనని ఎన్నిసార్లు చెప్పాను.
లెక్క పెట్టలేదు,
అయితే మళ్ళీ చెప్తున్నాను విను. నువ్వంటే నాకు మంట, నా మావే నాకు జంట.
తెచ్చేవే మా గొప్ప తంట.
నా బంగారు పంక. ఇప్పుడేమంటావు?
నోట్లో నాలుక లేని అయోమయంగా ఎలా పెళ్లి చేసుకుంటావే?
నా నోట్లో నాలుక లేదా?
కం కం తొండవు కా.
మావా, నాకు దిగ్గే. రంగా, నా మీద కోపంతో మా మామ తొండం చేస్తావా? అయ్యో మావా, మావా.
మీ మామను తొండం చేయడం కాదే, నిన్ను కప్పను కూడా చేస్తా. కం కం కప్పవు కా. రే తొండ, నేను ఈ కప్పను తీసుకెళ్లి కళ్యాణం చేసుకుంటాను. నువ్వు ఎక్కడే పడుకుని చీమల్ని దోమల్ని తింటూ ఉండు. ఏ పదవే పద. ఏ అటు కాదు ఇటు పదవే పంకజం.
మరి నీ వెళ్ళిరానా పద్మ?
మళ్ళీ దర్శనం ఎప్పుడు?
నీ మనసు పిలిచినప్పుడు, నీ వయసు తలచినప్పుడు.
ఎండలో నడిచి నడిచి వేడెక్కుంటావు, కాసేపు నీళ్ళలో జలకాలాడవే పంకజం. ఏ అటు కాదు అటు కాదు, ఇటు ఇటు ఇటు. మన పెళ్లి శోభనం రెండు ఒకేసారి చేసుకుందామే. అది అదిగది.
రంగా, ఎక్కడిదిరా నీకు కప్ప?
ఇది కప్ప కాదండి శంభు శాస్త్రి గారు, నాకు కాబోయే పెళ్ళం పంకజం.
పాపం, నిన్ను కట్టుకోవటానికి ఏ కన్నె పిల్ల ఒప్పుకోలేదన్నమాట. అందుకే దీన్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నావు అన్నమాట. అయితే ఈ కప్పతో నీ కళ్యాణం ఎప్పుడు?
ఇదిగో శాస్త్రి గారు, కావాలని నన్ను ఎగతాళి చేస్తున్నారు. నాకు గాని కోపం వచ్చిందంటే మిమ్మల్ని కూడా ఏ కప్పలుగానో తొండలుగానో మార్చేస్తాను.
చాలేవాయి నీ కోతలు నువ్వును.
కోతలు కాదండి, కావాలంటే చూడండి, ఇప్పుడే ఈ కప్పని కన్నిపిల్లగా మార్చేస్తాను. తప్పుకోండి. గమ్ గమ్ మనిషివి కా. ఇప్పుడేమంటారు శాస్త్రుల వారు? ఏం మిమ్మల్ని కూడా కప్పలుగా మార్చేయమంటారా?
బాబా బాబోయ్, మీరు చాలా గొప్పవారు, మా జోలికి రాకండి. మీకు నమస్కారం బాబు. పదండి అయ్యా పదండి.
రంగా, నన్ను మనిషిని చేసినట్టే తొండగా మార్చిన నా మావను కూడా
మనిషిగా చెయ్యమంటావా? నాకు 100 ముద్దులు ఇస్తావా?
ఇస్తాను, తీపి ముద్దులు.
అలా రా దారికి. ఇందా, ఇదిగో ఈ విభూతి తీసుకెళ్లి బుద్ధొచ్చిందంటూ చెంపలు వేసుకుని గమ్ గమ్ అని ఆ తొండ మీద చల్లు, వెంటనే మీ మామగా మారిపోతాడు.
రంగా, వస్తాను.
సాయంత్రం వస్తా, 100 ముద్దులు సిద్ధంగా ఉండు.
ఒరేమంట ఎర్రగంట, ఇది పిల్ల రసగుల్ల. ఆగు పిల్ల, ఏమిటా హడావిడి? ఎక్కడికి పెడుతున్నావు చికి చికి?
సైరసై రాకుమారికి పోలివాల.
ఈ గంట దగ్గర నీ ఎత్తులు,
ఈ మంట దగ్గర నీ జిత్తులు.
చక్రమేట ఓరి మీ మొఖాలు మండ, కుర్ర పిల్లనని కత్తులడ్డు పెడతారా? మీరు రక్షక భటులా రాక్షస భటులా?
రెండు కాదు, రాజభటులం. నువ్వు మాకు కొత్త.
కొత్త వాళ్ళని రాకుమారి మందిరంలోకి పోనివ్వు.
ఓరి మీ మొఖాలు మండ, నేను మీకు కొత్త అయినా రాకుమారి గారికి పాతే.
అంటే నువ్వు రాజకుమారి తాలూకన్నమాట.
నిన్ను ఎక్కడ నలిపేస్తున్నావు తల్లి? ఒంటి మీద చేవేస్తేనే నిలువు దోపిడీ చేసినట్టు ఎందుకలాగా బిలికి తిరుగుతా? ఇంత అందంగా ఉన్నావు, నీ పేరేమిటమ్మా?
నాగజముడు నాగరత్నం.
అమ్మో రత్నం, పేరుకి తగ్గట్టు రత్నం వల్ల మిలమిలమిల మెరిసిపోతున్నావు. చూడు నాగజముడు, నువ్వు వచ్చిన దారినే వెళ్ళిపోయావు అనుకో, నిన్ను పట్టుకోము ముట్టుకోము,
లేకపోతే ఏం చేస్తారా సచ్చినోళ్ళారా?
ఏమైనా చేస్తావు. అది మా ఇష్టం. చిక్కి చిక్కి. చిక్కి చిక్కి పూల పిల్ల కిలాడీలా ఉంది. మన ఇద్దరిని ముద్దు పెట్టుకోమని చెప్పి లోనికి చెక్కేసింది. చిక్కి చిక్కిని మన సేనాధిపతికి తగిలిస్తే దీని జిగిజిగి వదులుద్ది. అదా ఇప్పుడే వెళ్ళి మనం చెప్పేద్దాం.
పువ్వులమ్మా పువ్వులు, మల్లెలు జాజులు.
చక్కర్ టక్కర్.
ప్రతాప్,
అవును, అందమైన ఆడవాళ్ళను అనుభవించడం మన జీవితాశయం. రోజుకో కొత్త అందాన్ని అనుభవిస్తూ ఆనందిస్తున్నాను. ఈ రోజు మీరు గొప్పగా చెప్పే ఆ పూల పిల్ల అందాన్ని కూడా ఆస్వాదిస్తాను.
ఈ వేషంలో మిమ్మల్ని ఎవరూ గుర్తుపట్టలేరు తెలుసా?
పట్టకూడదని ఈ వేషంలో వచ్చాను. ముఖ్యంగా మీ సేనాన్ని ఎత్తుకు పై ఎత్తు వేసి వాణ్ణి చిత్తు చేయడమే నా ధ్యేయం.
ఆగు పిల్ల,
సైరసై ఏంటి కాదా?
నీ పేరు?
నాగజముడు నాగరత్నం.
చూడరత్నం, నిజంగా నీ అందం అయస్కాంతం.
దూరం దూరం, నాకింకా పెళ్ళే కాలేదు.
ఏ ఎందుకు చేసుకోలేదు?
నా కంటికి నచ్చినవాడు, నా ఒంటికి సరిపడేవాడు నా కంటి ఇంకా పడలేదు.
అయితే ఒక్కసారి నా మందిరానికి రా.
ఎందుకు?
ఎందుకంటే విందుకు మందుకు పొందుకు
అమ్మో నాకు భయం.
నేనుండగా నీకెందుకే భయం? రా, రమ్మంటుంటే. కూర్చో, కూర్చోమంటుంటే.
చూడు రత్నం, మీ ఇల్లెక్కడా?
వల్లకాటి పక్కన.
నీకు అమ్మా నాన్న ఉన్నారా?
అమ్మా నాన్న లేకుండా నేనెలా పుట్టాను?
అంటే బ్రతికే ఉన్నారా అని.
లేరు, పైకి పోయారు.
పైకా?
అమ్మ సంక్రాంతి నాడు, అయ్య శివరాత్రి నాడు.
ఊరుకో రత్నం, అయితే నీకెవరూ లేరన్నమాట.
అన్నమాటగా.
ఈ గాజుల చేత్తో మధు తాగటం ఎంతో హాయి. ఈ రోజు నా మోస్తీరా తాగాలి.
చక్కర్మే సైరసై, నీకు కావలసినంత పోస్తాను, కైపెక్కేదాకా తాగు.
అలాగే. చాలు రత్నం. రత్నం, నన్నొక పువ్వునై నీ కొప్పులో ఉండిపోని, నీ చీరనై నీ ఒంటికి చుట్టుకుపోని. రత్నం, రత్నం, నన్ను నువ్వు కరుణిస్తే నువ్వు కోరిందల్లా ఇస్తాను. కౌగలిస్తే నీకు కనకాభిషేకం చేయిస్తాను. మురిపిస్తే నిన్ను దేశానికే రాణిని చేస్తాను.
ఇలాగే ఆ ప్రతాప్ కూడా చెప్పాడు.
ఎవడా ప్రతాప్?
అదే ఆ రోజు రాజదర్బార్లో నిన్ను చితకబాదాడే ఆ ప్రతాప్.
ఏడ్చాడు. ఆ రోజే వాడిని చంపేసేవాడిని. కానీ వాడు రాకుమారికి ప్రేమ కూజ, వలపు కాజ. రాకుమారి ముఖం చూసి వాడిని వదిలేశాను.
మా వంశాచార ప్రకారం పెళ్లి కూతురు పెళ్లి కొడుకును 100 గుద్దులు గుద్దాలి. ఆ తర్వాత పెళ్లి కూతురు 100 ముద్దులిస్తుంది.
అలాగా, నేను సేనాధిపతిని కాబట్టి ముందు ముద్దులు, ఆ తర్వాతే గుద్దులు.
ఆ సైరా సై, అదేం కుదరదు. నా ముద్దులు నీకు కావాలంటే ముందుగా 100 గుద్దులు తినాల్సిందే.
100 కాదు, నీ అందం కోసం 1000 అయినా తింటాను. వరసగా గుద్దుకో. గుద్దు.
ఒరే గంటా మంటలు, నేను మీ అయ్యగారిని గుద్దుతూ ఉంటాను, మీరు లెక్క పెడుతూ ఉండండి.
ముద్దుగుమ్మ, నువ్వు పోస్తూ ఉండు, గుద్దు గుద్దుకి తాగుతూ ఉంటా. పోయి నువ్వు గుద్దు.
ఒరే గంటా మంటలో, రే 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 రే, ఇప్పుడు ఎన్ని గుద్దాను?
98. 100కు 2 మిగులు ఉన్నాయి.
ఆ రెండు మీకు ఇచ్చేనా?
వెనక్కి తిరగ గుద్దు.